ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. j అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారికి జీవితం ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం j అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు? వీరు ఎదుటివారితో ఎలా ప్రవర్తిస్తారు? వీరి స్వభావం ఎలా ఉంటుంది? వీరు ఎలా ఆలోచిస్తారు? వీరి భవిష్యత్తు ఎలా ఉంటుంది? వీరి లక్షణాలు ఎలా ఉంటాయి? వీరు ఏ దేవుని పూజిస్తే జీవితంలో సక్సెస్ సాధించగలరు? ఈ విషయాలన్నింటినీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే చెప్పే విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. j అనే అక్షరంతో పేరు ప్రారంభమైనవారు ప్రతి విషయాన్ని సానుకూలంగా తీసుకుంటారు. ఎలాంటి వాతావరణమైనా వీరు దాన్ని సంతోషకరంగా మార్చగలుగుతారు. వీరు ఎక్కడున్నా అక్కడ సందడి వాతావరణం నెలకొంటుంది. పరిసరాల్ని పాజిటివ్ ఎనర్జీతో నింపుతారు. వీరు ఎక్కువగా జోకులు వేస్తూ సరదాగా, సంతోషంగా ఉంటారు. వీరి మాటల్లో ఒక రకమైన ప్రేమ ఉంటుంది. అందరినీ అలరిస్తుంటారు. ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. అన్యాయాన్ని అసహ్యించుకుంటారు. తమతో మాత్రమే కాకుండా ఎదుటివారిపై అన్యాయం జరిగినా వీరు అసలు సహించరు. వీరు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. అందరినీ సమానంగా చూడాలనుకుంటారు. ఒక రకంగా వీరిని న్యాయపోరాట యోధులు అంటారు. వీరి ముఖవచస్సు ఎంత మృదువుగా ఉంటుందో హృదయం కూడా అంతే మృదువుగా ఉంటుంది. వీరు ఎవరినీ బాధపెట్టలేరు. కాని ఎవరైనా వీరిని బాధపెడితే మాత్రం అప్పుడే కోపం వస్తుంది. సాధారణంగా వీరికి కోపం కాస్త ఎక్కువగా ఉంటుంది. కాని అదే కోపాన్ని వాళ్లే వచ్చి నచ్చచెప్పగలిగితే వెంటనే మర్చిపోతారు. క్షమించే గుణం కూడా వీరిలో ఎక్కువ. అయితే కొన్నిసార్లు అసూయ పుడుతుంది. ఎందుకంటే వీరికి నేనే ముందు ఉండాలి, నేనే పై స్థాయిలో ఉండాలి అనే మనస్తత్వం ఉంటుంది. అందుకే ఎవరైనా వీరికంటే ఎదిగిపోతే కొంచెం లోపలే బాధపడతారు. కాని వాళ్లను కిందకి తీసుకురావాలని కాదు, కేవలం నేను వాళ్లకంటే మెరుగ్గా ఉండాలి అనే ధైర్యమైన తాపత్రయం ఉంటుంది. వీరు ప్రతిష్టాత్మకంగా, ఏకాగ్రతతో, చురుగ్గా వ్యవహరిస్తారు. మంచి మనసు వల్ల కొంతమంది వీరిని వాడుకునే ప్రయత్నం చేస్తారు. అదే కాస్త జాగ్రత్తగా ఉండాలి. j అనే అక్షరంతో పేరు ప్రారంభమైనవారు ఇతరుల అభిప్రాయాలను గౌరవిస్తారు. ప్రతి ఒక్కరికి తమ భావాలను చెప్పుకునే స్వేచ్ఛ ఉండాలి అని నమ్ముతారు. స్వతంత్రంగా, అసాధారణంగా జీవించాలనే కోరిక కలిగి ఉంటారు. ఏ విషయమైనా మిడిమిడి జ్ఞానంతో చేయరు. ఏదైనా తెలియకపోయినా ఇతరుల దగ్గర నుంచి నేర్చుకోవడంలో మొహమాటపడరు. తమ పనిని చేస్తూ ఉంటారు. చుట్టూ ఏమి జరుగుతుందో కూడా గమనిస్తారు. ఆసక్తి ఉంటే అది ఎలా జరిగిందో విశ్లేషించటం ఇష్టపడతారు. అంటే వారి పనిని వారు చేసుకోవడమే కాకుండా చుట్టుప్రక్కల ఏం జరుగుతుందో కూడా తెలుసుకుంటూ ఉంటారు. పైకి సాధారణంగా కనిపించినా, ఏమీ పట్టించుకోనట్లుగా కనిపించినప్పటికీ చుట్టుపక్కల ఉన్నవారి గురించి ఓ కన్ను వేసే లక్షణం వీరిలో ఉంటుంది. జీవితంలో సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యలకు మూలకారణం ఏమిటో లోతుగా అన్వేషిస్తారు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అని వదిలేసే వ్యక్తులు కాదు. ప్రతి చిన్న విషయాన్ని పట్టించుకుంటారు. అయితే వీరి మాటలు కొన్ని సందర్భాల్లో కఠినంగా అనిపించవచ్చు. వీరిని ముక్కుసూటి మనుషులు అంటారు. ప్రశాంతంగా, నెమ్మదిగా మాట్లాడేది వీరే. కోపంగా, కఠినంగా మాట్లాడేది కూడా వీరే. అంటే వీరు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారు అనేది ఊహించడం చాలా కష్టం. j అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులు ఇతరుల నుండి ప్రశంసల్ని పొందడాన్ని ఇష్టపడతారు. వీరిని కొంచెం పొగడితేనే మురిసిపోతారు. స్వతంత్ర ఆలోచనలు కలిగి ఉంటారు. తప్పైనా వప్పైనా తమ నిర్ణయం తీసుకున్న దాన్నే చేస్తారు. వీరికి అసాధారణమైన వైఖరి ఉంటుంది. అందువల్లే వృత్తి జీవితంలో ప్రత్యేక విజయాలు సాధిస్తారు. అయితే ఎవరి సలహాలు వినడం, ఎవరి ఆదేశాలను ఫాలో కావడం వీరికి ఇష్టముండదు. శారీరకంగా ఎంతో అందంగా కనిపిస్తారు. వారి మనస్సు అంతే అందంగా ఉంటుంది. తమ లక్ష్యాన్ని సాధించిన తర్వాతే ప్రశాంతంగా ఉంటారు. కుటుంబాన్ని చాలా ప్రత్యేకంగా చూసుకుంటారు. వారికోసం ఎలాంటి త్యాగానికైనా వెనుకాడరు. వారికంటూ చాలా ప్రాధాన్యత ఇస్తారు. స్వేచ్ఛగా జీవితాన్ని గడుపుతారు. j అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులు ఇతరుల విషయాలలో అలా జోక్యం చేసుకోరు. తమ పనిని తాము చూసుకుంటారు. వారి చంచల స్వభావం వల్ల కొంతమంది వీరిపట్ల చికాకు పడతారు. వీరిలో ఉండే అచంచల స్వభావం కారణంగా ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో ఎవరికీ అర్థం కాదు. కొద్దిసేపు ప్రశాంతంగా ఉంటారు, మళ్లీ ఇంతలోనే చికాకు పడతారు. వీరిలో ఉండే ఈ లక్షణం వల్ల ఇతరులు వీరిని ఇష్టంలేని విధంగా చూస్తారు. అయితే వీరికి అభిమానులు కూడా చాలా ఎక్కువగానే ఉంటారు. దానికి కారణం వీరిలో ఉండే నిజాయితీ మరియు హాస్యాన్ని పండించే స్వభావం. j అనే అక్షరంతో పేరు పొందిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా చేసుకున్నవారిని అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. కాని వీరి కోపాన్ని మాత్రం భరించాల్సి వస్తుంది. కొన్నిసార్లు వీరు చాలా మొండిగా, గర్వంగా వ్యవహరిస్తారు. వీరు ఏదైనా త్వరగా నచ్చరు. అయితే ఒకసారి నచ్చితే దాన్ని పొందడానికి చాలా కష్టపడతారు. వీరు కోరుకున్న దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టరు. వీరిలో పట్టుదల ఎక్కువగా ఉంటుంది. తమ బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తారు. ప్రతి ఒక్కరినీ తమ వైపు ఆకర్షించుకుంటారు. వీరిలో అసాధారణమైన వ్యక్తిత్వం మరియు మంచి తెలివితేటలు ఉంటాయి. కాబట్టి కొంతమంది అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులను చూసి అసూయపడతారు. ఎందుకంటే వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ j అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులు చదువుకోకపోయినా సరే మంచి ఉపాయాలను కలిగి ఉంటారు. తమ అనుకున్న వారిపైన, ఈగను కూడా వాలనివ్వరు. చాలా ప్రేమను ప్రదర్శిస్తారు. అందుకే వీరి సహచరులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు వీరున్నారు కదా అని ధీమాగా ఉంటారు. వీరు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. j అనే అక్షరంతో పేరు ప్రారంభమైనవారు జీవితంలో మంచి పురోగతిని సాధిస్తారు. వీరు నమ్మకానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. తమ భాగస్వామిని ఎప్పుడూ మోసం చేయరు. కాని వీరిలో ఉండే పర్ఫెక్షన్, అలాగే చంచల స్వభావం కొన్నిసార్లు జీవిత భాగస్వామికి చికాకును తెప్పించవచ్చు. అయినప్పటికీ వారిపైన వీరు చాలా ప్రేమను కురిపిస్తారు. తమ భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు. మీరు బయటికి అందంగా కనిపించడమే కాకుండా మంచి లక్షణాలను కూడా కలిగి ఉంటారు. వీరి వ్యక్తిత్వం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఒకసారి వీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని మార్చడం ఎవరివల్లా కాదు. j అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులను సహజ నాయకులు అని కూడా అంటారు. తమ లక్ష్యాలను సాధించేంతవరకు ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొంటారు. ఎన్ని బాధలనైనా అనుభవిస్తారు. వీరికోసం సరిపోయే వృత్తుల విషయానికి వస్తే జర్నలిజం వీరికి చాలా బాగా సూటవుతుంది. ఎందుకంటే వీరిలో అసాధారణమైన కమ్యూనికేషన్ నైపుణ్యం ఉంటుంది. వీరి మాటలతో అందరినీ ఆకర్షించగలుగుతారు. అందుకే జర్నలిజం వృత్తిలో బాగా రాణించగలుగుతారు. అలాగే వీరు మార్కెటింగ్ మరియు అడ్వర్టైజింగ్ రంగాల్లోనూ రాణించగలుగుతారు. ఎందుకంటే ఎవరినైనా సులభంగా ఒప్పించగల సామర్థ్యం వీరిలో ఉంటుంది. కాబట్టి ఈ రంగాల్లో కూడా మీరు శ్రేష్టంగా రాణించగలుగుతారు. ఇంకా j అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులు న్యాయం కోసం పోరాడే స్వభావం కలిగి ఉంటారు. ఇది కేవలం తమ గురించే కాకుండా ఇతరుల విషయంలో కూడా ఉంటుంది. ఎవరైనా అన్యాయానికి గురయ్యారు అంటే వాళ్ల తరపున ప్రశ్నించే స్వభావం వీరిలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చట్టపరమైన వృత్తుల్లో కూడా వీరు బాగా రాణించగలుగుతారు. అలాగే టెక్నాలజీకి సంబంధించిన వృత్తుల్లో కూడా వీరు బాగా రాణించగలుగుతారు. తమ సొంత వ్యాపారాలను నడిపించగల సామర్థ్యం వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పుట్టుకతోనే సహజమైన నాయకత్వ లక్షణాలను వీరు కలిగి ఉంటారు. కాబట్టి మేనేజర్లుగాని సూపర్వైజర్లుగాని బాధ్యత వహించే వృత్తులు వీరికి బాగా అనుకూలిస్తాయి. j అనే అక్షరంతో ప్రారంభమైన వ్యక్తులు వారి వైవాహిక జీవితంలో శృంగారభరితంగా ఉంటారు. ఆప్యాయతతో కూడిన చర్యల ద్వారా తమ ప్రేమను వ్యక్తపరుస్తారు. మాటలతో కాకుండా తమ భావాలను చేతలతో చూపించే స్వభావం వీరిలో ఉంటుంది. వీరిలో ఉండే ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏమిటంటే విధేయత. తమతో ఏర్పడిన ఏ బంధాన్నైనా చాలా గౌరవిస్తారు. ఆ బంధాన్ని జీవితాంతం కొనసాగిస్తారు. అది స్నేహబంధం కావచ్చు, రక్తసంబంధం కావచ్చు, లేదా వివాహ బంధం కావచ్చు. ఎవరితోనైనా సరే బహిరంగంగా ముక్కుసూటిగా మాట్లాడతారు. అందరితోనూ నిజాయితీగా ఉంటారు. ఇలా నిజాయితీగా ఉండటం వలన j అనే అక్షరంతో ప్రారంభమైన వ్యక్తులకు శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారు. అంటే వారి స్వభావం నచ్చని వారు కూడా ఉంటారన్నమాట. అయితే వారు ఆశాజనకంగా ఉండే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జీవితంలో ఎటువంటి సవాళ్లు ఎదురైనా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. చుట్టూ సమస్యలు ముట్టినా చాలా గంభీరంగా నిలబడతారు. ఆ సమస్యలన్నింటినీ అధిగమించేందుకు చాలా కష్టపడతారు. పైగా ఒక్కరే కష్టపడడానికి కూడా వెనుకాడరు. అంటే వీరు ఇతరుల సహాయం కోసం అంత త్వరగా వేచి ఉండరు. బాధ్యతను స్వీకరించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. వీరిలో ఉండే ప్రత్యేకమైన లక్షణమేమిటంటే వీరికి ఏదైనా పని అప్పగించారు అనుకున్నప్పుడు ఆ పని చేస్తున్నారా లేక చేయట్లేదా అని ఎటువంటి ఆలోచనలు కూడా పెట్టుకోవలసినటువంటి అవసరమైతే లేదు. ఎందుకంటే J అనే అక్షరంతో ప్రారంభమైన వ్యక్తులకు ఏదైనా బాధ్యతను అప్పగించినట్లయితే ఎలాగైనా సరే ఆ బాధ్యతను పూర్తిగా క్రమశిక్షణతో నిర్వహించగలుగుతారు. ఎన్ని అవాంతరాలు ఎదురైనప్పటికీ చాలా చక్కగా వారి బాధ్యతలను నిర్వర్తిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే హృదయపూర్వకంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఒకరిని బాధ పెట్టాలనే ఆలోచనలు వీరి మనసులో ఎప్పుడు కూడా రావు. సంఖ్యాశాస్త్రం ప్రకారం J అనే అక్షరం ఒకటవ సంఖ్యకు సమానంగా పరిగణించబడుతుంది. కాబట్టి వీరు పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో, ప్రతిష్టాత్మకంగా ఆత్మవిశ్వాసంతో, దృఢ సంకల్పంతో ఉంటారని చెప్పుకోవచ్చు. నాయకుడిగా ఎదగాలి అనేది వీరి కోరిక. J అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులు యొక్క రూపురేఖల వల్ల, అంటే వీరి శారీరక ఆకర్షణల వల్ల, ఒకవేళ మీరు ధనవంతులు కాకపోయినప్పటికీ ఇతరులు వీరిని చూడగానే చాలా పెద్ద ఇంటివాళ్లు ధనవంతులు అయుంటారని భావిస్తారు. అంటే వీరిని చూడగానే ధనవంతులు అనుకుంటారు. వీరిని చూడగానే చాలా శక్తివంతంగానూ, దృఢంగానూ, ఆకర్షణీయంగానూ ఉంటారు. అబద్ధాలు చెప్పే వారిని ఎప్పుడు కూడా వీరు విశ్వసించరు. ఒకవేళ ఎదుటివారు అబద్ధం చెబుతున్నారని గనుక వీరికి అర్థమైతే వారి ముఖం మీదే సూటిగా వారికి అర్థమయ్యేలాగా చమత్కారంగా మాట్లాడేటువంటి స్వభావం వీధిలో ఉంటుంది. అలాగే వీరు తమ వాగ్దానాలను ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు. అలాగే వీరికి ఏదైనా పని అప్పగించినట్లయితే మనం ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఎందుకంటే వీరు ఆ పనిని ఎంత కష్టం వచ్చినా సాధించి తీరుతారు. ప్రతి పనిని చాలా చక్కగా, క్రమబద్ధంగా పూర్తి చేస్తారు. ఏ విషయం గురించి మాట ఇచ్చినా ఆ మాటను తప్పకుండా నిలబెట్టుకుంటారు. వీరు ప్రభావశీలులు మాత్రమే కాకుండా అత్యంత నమ్మకమైనవారు కూడా. వ్యక్తిగతంగా ఆదర్శాలను, సూక్తులను పాటిస్తూ జీవిస్తారు. పనిలో కొత్త సవాళ్లను ఎంతో ఇష్టపడతారు. కొత్త పద్ధతులు, కొత్త మార్గాలు ఎంచుకోవడంలో ముందుంటారు. అసాధారణమైన పనులు చేయడంలో నిబద్ధతతో ముందుంటారు. జ్ఞానాన్ని సంపాదించడంలో చాలా ఆసక్తి చూపుతారు. జ్ఞానానికి సంబంధించిన అంశాలను తెలుసుకోవడానికి నిత్యం ప్రయత్నిస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా సరే అద్భుతమైన ప్రణాళికలతో వాటిని పరిష్కరించగల శక్తి సామర్థ్యాలు వీరిలో ఉంటాయి. వీరి సాంగత్యం అందరికీ ప్రియంగా ఉంటుంది. పేరులో J అక్షరంతో ఉన్నవారితో అందరూ స్నేహం చేయాలని కోరుకుంటారు. కాని వీరు మాత్రం ఎవరిని ఫ్రెండ్స్గా ఎంచుకోవాలో బాగా ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకుంటారు. ప్రతి విషయంలో స్పష్టమైన వైఖరి ఉంటుంది. ఇది నా ప్లాన్, ఇది నా దిశ, అని స్పష్టంగా చెబుతారు. సత్యాన్ని మాత్రమే పలికే స్వభావం వీరిది. ఎప్పుడూ నిజాయితీగా మాట్లాడతారు. ఏ విషయానికైనా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. వీరిలో ఎటువంటి సంకుచిత భావాలు ఉండవు. కుటిలత్వం ఉండదు. కటువుగా మాట్లాడరు. ఎదుటివారిని బాధపెట్టే స్వభావం వీరిలో ఉండదు. ఇన్సల్ట్ చేయాలన్న ఆలోచన వీరి మనసులోకి కూడా రాదు. వీరు త్యాగాలు చేయడంలో ముందుంటారు. ఎదుటివారికి అవసరమైన సాయం అందించడంలో వెనుకాడరు. ఉపకారం చేయాలన్నా సరే వీరు వెనుకాడకుండా చేస్తారు. ఎదుటివాళ్లకు ఉపకారం చేస్తూ ఉండటంతో వీరి జీవితాంతం భగవంతుని సన్నిధికి దగ్గరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని సంఖ్యాశాస్త్రంలో చెప్పబడింది. పేరులో J అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ప్రతిరోజూ సూర్యుని పూజిస్తూ ఓం ఆదిత్యాయ నమః లేదా ఓం మిత్రాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే తాము కోరుకున్న పురోగతిని సాధించగలుగుతారు. లేదా విష్ణుమూర్తిని ఆరాధిస్తే కూడా ఆధ్యాత్మికంగా, భౌతికంగా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇలా పేరులో J అక్షరంతో మొదలయ్యేవారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారి జీవితం ఎలా సాగుతుంది, వారు ప్రేమిస్తే ఎలా ఉంటారు, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.